నమస్తే. Tcc Hello శ్రావణలక్ష్మిలో భాగంగా సవిత్రిపేట జయశ్రీ గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకున్నారో చూసేద్దాం రండి. నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే అండి. నా పేరు జయశ్రీ అండి.
ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
మీ పేరు మేడం?
నా పేరు చాముండేశ్వరి అండి. హౌస్ వైఫే, పక్కనే ఉంటామండి. మేము ఇద్దరు సిస్టర్స్ అండి.
అవునండి. మేడం మీ పేరు?
నేను మాట్లాడలేను అండి.
సుబ్బలక్ష్మి అండి. సుబ్బలక్ష్మి అండి.
ఓకే మేడం మీరు
లక్ష్మీదుర్గ అండి.
ఏం చేస్తారు?
వర్కింగ్.
మేడం మీరు?
యామిని. వర్క్ చేస్తూ ఉంటాను నేను.
ఏం work madam?
Software employee.
Okay. అమ్మవారికి అలంకరణ చాలా బాగా చేశారు.
బాగుందండి.
మళ్ళీ ప్రతి సంవత్సరం అలా చేస్తూ ఉంటామండి.
పత్రి,
ఇంకా ఇంకా ఎక్కువగా తల్లికి ఇంకా ఈ సంవత్సరం ఏ వెరైటీగా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటామండి. ఈ వరలక్ష్మి పూజ కంచి వచ్చే వరలక్ష్మి పూజ వరకు కూడా. అందుకు అలంకరణ ఒక ఆలోచన మీద చేస్తూ ఉంటామండి.
పత్రి, పూలు, పళ్ళు, ఇంకా చాలా రకాల.
లక్ష్మీదేవికి ఇష్టమైనవి అన్నీ సేకరించి ఆ తల్లికి నైవేద్యం కింద పెడతామండి.
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటండి?
అమ్మవారికి బూరెలు, చక్కెర పరమన్నం, పులిహోర, గారెలు 5 వంటలు చేసి పెడతా ఉండండి.
చక్కెర పొంగలి, బూరెలు, గారెలు, చలివిడి వడపప్పు. మేము గాజులు అమ్మవారికి ప్రత్యేకించి గాజులు, ఇది చీర జాకెట్టు, గులివింద పూసలు, గవ్వలు, తామర గింజలు అవన్నీ కూడా అమ్మవారికి
అక్కడ ఒక 12, 13 రకాలు ఉన్నాయండి. అవి ఏంటి పేర్లు చెప్పండి.
అవే చెప్తున్నానండి. తామర గింజలు, గవ్వలు, శ్రీచక్రాలు, గులివింద పూసలు,
గాజులు,
గాజులు, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ.
పచ్చకర్పూరం ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైన.
అమ్మవారికి అవన్నీ ఇష్టం కాబట్టి ఉప్పు. అమ్మవారు సముద్రంలో పుట్టింది కదండి, అందుకు సముద్రం నుంచి వచ్చినవన్నీ కూడా తీసుకొచ్చి అమ్మవారికి దగ్గర పెడతామండి.
చేశారా?
ఎవ్వరూ సాయం చేయలేదండి, మేమే చేసుకున్నామండి. 4 వంటలు అవటం అయితే 6:00కల్లా అయిపోయినాయండి. కానీ డెకరేషన్ చేయడం అయితే కొద్దిగా టైం తీసుకుంటుందండి.
ఆహా, ఓకే.
ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే, మా ఇంటికి మా వరలక్ష్మీదేవి వచ్చిందండి.
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
మాట్లాడండి.
ఆవిడ మాట్లాడండి.
మనీషా అండి.
ఏం చేస్తుంటారు?
House wife.
పూజ చేసుకున్నారా?
చేసుకున్నామండి.
ఏమేమి వెరైటీలు చేశారు?
అందరూ చేసుకున్నట్టు 5 రకాలు చేసుకుని అమ్మవారికి ఇష్టమైనవి చేసుకున్నామండి.
5 రకాలు ఏం చేశారు?
పులిహోర, బూరెలు, గారెలు, పరమాన్నం, చలివిడి, వడపప్పు.
చల్లడి వడపప్పు,
అంతే.
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం?
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చలివిడి, వడపప్పు. అది అమ్మవారికి చాలా ప్రీతికరం కాబట్టి, చల్లదనం కాబట్టి అమ్మవారికి బాగా ఎక్కువ ఇష్టం అండి.
కడుపు చల్లగా.
మేడం మీరు పూజ చేసుకున్నారా?
ఆ! చెప్పండి. ఆ! మా మమ్మీ ఆళ్ళు చేస్తుంటే నేను కూర్చున్నాను పక్కన.
అమ్మ ఏం నేర్చుకున్నారు?
అంటే ఇంత చెయ్యొచ్చా ప్రతి సంవత్సరం కొత్తగా, ఎంత కొత్తగా చేస్తున్నారు, వరలక్ష్మీదేవికి కోసం ఎంత ఇది చేస్తున్నారు, ఎంత కొత్తగా అలంకరిస్తున్నారు, అవన్నీ చూసి నేర్చుకుంటున్నాను నేను కూడా.
ఓకే.
హ్మ్. కొంచెం జాబ్‌లో ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవ్వి మంచిగా ఉండాలని చెప్పి కోరుకు.
ఒక పాట పాడండి.
మా తల్లి మహాలక్ష్మి నీరాజనం, శ్రీలక్ష్మి వరలక్ష్మి నీరాజనం. మా తల్లి మహాలక్ష్మి నీరాజనం, శ్రీలక్ష్మి వరలక్ష్మి నీరాజనం. సురవర వందిత సుందర రూపిణి, సామగాన ప్రియా శక్తి స్వరూపిణి, మంజుల భాషిణి మహిళారాధిని, శ్రీకరి శుభకరి నీరాజనం. మా తల్లి మహాలక్ష్మి నీరాజనం, శ్రీలక్ష్మి వరలక్ష్మి నీరాజనం.
ఓంకారవాహిని వాంఛితదాయిని గింకర్యవాహిని కైవల్యదాయిని జగదేకమోహిని చైతన్యవాహిని వైష్ణవి విశ్వేశ్వరి నీరాజనం. మా తల్లి మహాలక్ష్మి నీరాజనం. శ్రీలక్ష్మి వరలక్ష్మి నీరాజనం.
మేడం, మీరు ఒక పాట పాడాలి. మీరు పాట పాడితేనే మరి మీకు గిఫ్ట్ ఉంటుంది.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా ఓ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, పసిడి బాలవైతే ఎత్తుకుందునమ్మ, పసిడి బాలవైతే ఎత్తుకుందునమ్మ, అమ్మా ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, గల్లు గల్లు నా గజ్జల సవ్వడితో వేంచేయవమ్మా తల్లి వేంచేయ.
లక్ష్మీ క్షీరసాగర రాజతనయం శ్రీరంగధామేశ్వరిం సమస్తదేవవనితం లోకైకదీపాంకురం శ్రీమన్మథకటాక్షలబ్ధం విభవే బ్రహ్మేంద్ర గంగాధరం త్వం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియం వందే ముకుందప్రియం.
గరరాజతనయం
అమ్మగారు పాట పాడారు, మీరు కూడా ఒక పాట పాడాలి.
నమస్తే తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్ర గజాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారుడే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ఒకటే రకమైన శారీ కట్టుకున్నారు.
ఆవిడ మా అక్క అండి.
ఓకే, మీ ముగ్గుంటి శారీ కొనలేదు ఎందుకు?
అంటే ఆవిడ కట్టుకోలేదండి, ఉంది.
తను కట్టుకోలేదండి.
ఓకే, బాగున్నాయి మీ ఇద్దరు శారీస్ కూడా.
Thanks అండి.
ఓకే, ఎక్కడ తీసుకున్నారు?
కాశీ వెళ్ళామండి మొన్న, కాశీలో తీసుకున్నామండి.
ఓకే, ఓ చెప్పండి మేడం.
కాశీ వెళ్ళామండి మొన్న, ప్రయాగ పుష్కరాలు వచ్చినాయి కదండి, అప్పుడు కాశీ వెళ్ళినప్పుడు కాశీలో తీసుకున్నామండి.
ఓకే,
మేమండి లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి సినిమా చూసాం.
ఓకే. మీ మామూలుగా సినిమాలంటే హీరో ఇష్టం అని అడుగుతున్నా.
ఎన్టీఆర్ అండి,
ఎన్టీఆర్ గారా? ఓకే
జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే.
ఓకే, ఒక పాట పాడతారా?
పాట పాడలేనండి, పాడలేనండి.
పాడండి. పాడండి.
పాడాలి, అలా అయినా పాడేయండి పర్లా. డైలాగ్ అయినా చెప్పండి.
డైలాగ్ చెప్పలేనండి. జూనియర్ అంటే ఇంకా పంచిపాను అండి.
ఆహా.
నా తమ్ముడండి.
ఓకే. తమ్ముడి కోసం ఒక పాట పాడండి.
తమ్ముడు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండా నూరేళ్ళు వర్ధిల్లాలండి మా జూనియర్ ఎన్టీఆర్.
ఓకే. మీకు ఏ
ఉన్నారండి.
టీవీ అండి, ఆడదండి, సినిమా యాక్టర్లండి.
హీరో సినీ యాక్టర్లు ఎవరు ఇష్టం అంటున్నారు?
ఎన్టీ రామారావు, సావిత్రి పాత యాక్టర్స్ అండి, కొత్త యాక్టర్స్ ఎవరన్నా.
ఒక పాట పాడండి, పాత పాట.
నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. తరింతును నీ సల్లని శరణమ్ముల నీడలోన, తరింతును నీ సల్లని శరణమ్ముల నీడలోన, పూలదండవోలే కర్పూల కలికవోలే, కర్పూల కలికి ఓలే, ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెళలు వేసినావు, సంకెళలు వేసినావు, నన్ను దో.
మేడం, శారీ ఎలా ఉందో ఒకసారి మీరు వివరించాలి.
చెప్పమ్మా.
శారీ చూడడానికి చాలా బాగుంది. నిన్నటి నుంచి కాల్ వచ్చింది అని చెప్పగానే నేను ఏ శారీ వస్తే ఆ శారీ నేనే తీసుకుంటానని చెప్పాను. నాకు శారీ చూసేసరికి కలర్ ఇది చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్ వర్క్, బెల్ట్ అవన్నీ చాలా బాగున్నాయి. చాలా నచ్చింది, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి.
మీ పేరేంటి?
TCC hello Sravanalakshmi programme ద్వారా ఈ శారీ గెలుచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. టీసీసీ యాజమాన్యానికి, ప్రేక్షకులకి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
అమ్మ నారాయణ దేవి నారాయణ లక్ష్మీ నారాయణ భద్ర నారాయణ.
నారాయణ హే నారాయణ లక్ష్మీ నారాయణ భద్ర నారాయణ.
నిత్య సత్య రూపమైన నిర్మల నమస్తుతే, చోటానిక్కరలో వెలసిన అంబికా నమస్తే.
నారాయణ దేవి నారాయణ లక్ష్మీ నారాయణ భద్ర నారాయణ.
పరమ పుణ్యక్షేత్రములో అవతరించి.
TCC hello శ్రావణలక్ష్మిలో భాగంగా మనం జువ్వలపాలెం రోడ్డు వర్షిణి గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు పూజ ఏ విధంగా చేసుకున్నారో. హలో అండి, నమస్తే.
నమస్తే.
మేడం, మీ పేరు?
స్వాతి అండి.
ఏం చేస్తారు?
హౌస్ వైఫ్ అండి.
ఓకే, శారీ గిఫ్ట్ వచ్చింది మీకేనండి?
తినకండి, మా అమ్మాయి.
మీ పేరు?
వర్షిని.
ఏం చేస్తుంటారు?
బీఫార్మసీ కంప్లీట్, స్టడీ అయిపోయింది.
ఓకే, ఎక్కడ?
ఒంగోలు.
జాబ్ చేస్తున్నారా?
లేదు, ప్రజెంట్ ఖాళీ.
ఓకే, మీరు madam?
Durgadevi, house wife.
మీ పేరు madam?
Durga, house wife.
Okay, Durga గారు.
Sri Satyan.
Sri Satya గారు.
మనీషా అండి.
మనీషా గారు. ఓకే.
సమీరా.
సమీరా. నైవేద్యాలు చేశారు, అవి ఏమేమి చేశారో ఒకసారి చెప్పండి.
అవి అక్కడే ఉన్నాయి. పులిహార, గారెలు, పరమాన్నం, కుడుములు, పళ్ళు, ఫ్రూట్స్.
ఓకే, అలంకరణ ఎవరు చేశారండి? చాలా బాగా చేశారు.
నేనే చేస్తాను.
మీరే చేశారా? ఎక్కడైనా నేర్చుకున్నారా?
ఆహా లేదు, యూట్యూబ్.
యూట్యూబ్లోనా?
చెప్పమంటారా?
అమ్మవారి గురించి, తర్వాత అమ్మవారి గురించి పాట కూడా పాడాలి.
మహాలక్ష్మీదేవి గురించి మనం చెప్పేది ఏమీ లేదు. మా పరమేశ్వరుడు ముందుగా పార్వతీదేవి అడిగితే స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే వ్రతం ఏమిటని పార్వతీదేవి అడిగితే పరమేశ్వరుడు చెప్పాడు పార్వతీదేవికి, స్త్రీలకు సకల సౌభాగ్యాలు ఇచ్చేది వరలక్ష్మి వ్రతం. ముందుగా సారిమతి అనే స్త్రీ అలా ఆవిడ చేసింది, ప్రజలందరూ చేసుకుంటే సౌభాగ్యంతో బాగుంటారని చెప్తే సారిమతి ఆశ్రయించటం వల్ల మన ప్రజలందరూ చేసుకుంటారు. అవే దయామయి ఆపద్బాంధవి బ్రహ్మమయీ అమ్మా కావవే దయామయి, అమ్మా నిన్నే నమ్మిన వారము, అమ్మా నిన్నే నమ్మిన వారము, ఆర్తిగా నిన్నే పిలసినామమ్మ, దయసూపరావే శ్రీ మహాలక్ష్మి, దయసూపరావే శ్రీ మహాలక్ష్మి, తనయుని దరిసేర్చరావా అమ్మా కావవే దయామయి. ప్రకృతి నీవే పురుషుడు నీవే, ప్రకృతి నీవే పురుషుడు నీవే, భక్తుల హృదిలో జ్యోతివి నీవు, స్వరముని వందిత మాతవు నీవు, సకల శుభముల నొసగెదవే అమ్మా కావవే దయామయి. నీవు లేనిదే ఆనతి లేదని, నీవు లేనిదే ఆనతి లేదని, అమ్మా కావవే దయామయి. అమ్మా నిన్నే నమ్మిన వారము, అమ్మా నిన్నే నమ్మిన వారము, దయసూపరావే శ్రీ మహాలక్ష్మి, దయసూపరావే శ్రీ మహాలక్ష్మి, అమ్మా కావవే దయామయి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుటి కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయుగా పీతాంబరములు శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుక పాదమ్ముల మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుక పాదమ్ముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, శుక్రవారపు పూజలందగా సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
శారీ అయితే చాలా బాగుందండి. ముందుగా మీకు మీ టీసీసీ ప్రేక్షకులందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది సంపంగి కలర్కి ఒక కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అలాగే సిల్వర్తో వివింగ్ వచ్చింది. చాలా అంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది.
పట్టు, పళ్ళు.
పళ్ళు, ఓకే సారీ. ఇదిగో బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ ఇచ్చారు. అదేవిధంగా అంచు కూడా డబల్ బార్డర్ వచ్చింది. సంపింగ్ కలర్కి ఒక్క కలరు, అలాగే ఆనంద్ బ్లూ కలరు, కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Thanks to TCC, thanks to Varshi. Congratulations Varshi.
Sari ఎలా ఉందో చెప్పండి వర్షి గారు.
బాగుందండి శారీ, నాకు బాగా నచ్చింది. Thank you for TCC. ముందుగా టీసీసీ వాళ్ళకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఈ టీసీసీ ప్రోగ్రాంలో శారీ గెలుచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే శారీ కూడా చాలా బాగుంది. టీసీసీ ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదం.
ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వర్షిని, తను శారీ గెలుచుకోవడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అంటే మా సందులో ఎవరికి వచ్చినా సరే మేము అందరం, అదే మా స్ట్రీట్లో ఎవరికి వచ్చినా సరే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. అంటే ఒకరికి రాలేదు ఒకరికి వచ్చిందని ఏమి ఉండదు. అలాగే నెంబర్ ఎన్రోల్ చేయించుకునేటప్పుడు కూడా అందరూ కలిసి ఒకే చోట కూర్చుని ఒకేసారి ఎన్రోల్ చేయించుకుంటాం. అలాగే తన పేరు రావడం అనేది లక్కీ.
శ్రావణలక్ష్మిలో భాగంగా రామారావుపేట విజయ టవర్స్లో ఉంటున్న కీర్తి గారింటికి వచ్చాము. వాళ్ళు పూజ ఎలా చేసుకున్నారు?
మీ పేరు మేడం?
కీర్తి అండి.
ఓకే, మీరు ఈ గిఫ్ట్ రావడం ఏ విధంగా ఆనందపడుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ టైం కాల్ చేయడం, అసలు లక్కీ వస్తుందా రాదా అని అనుకుంటాం, లక్కీగా వచ్చింది.
ఓకే అండి.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే
అసలు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి హలో శ్రావణ లక్ష్మికి.
ఓకే అండి,
అది సడన్గా కాల్ కలిసింది, ఆ అమ్మవారి ఆశీస్సులు, దానివల్ల పూజ బాగా చేసుకున్నాను. ఉంది ఈ కలర్ అసలు లేదు, చాలా బాగుందండి. చిమ్కీ
అవునండి.
క్లాత్ బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్. తీసి శ్రావణ లక్ష్మి ద్వారా నేను శారీ గెలుచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. టీటీవీ ప్రేక్షకులందరికీ, యాజమాన్యానికి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
TCC hello శ్రావణలక్ష్మిలో భాగంగా వేకర్స్ కాలనీ విజయదుర్గ గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు ఎలా పూజ చేసుకున్నారో చూసేద్దాం రండి.
నమస్తే అమ్మా.
మీ పేరండి?
నా పేరు విజయదుర్గ.
ఇంతకుముందు ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా?
శ్రావణలక్ష్మిలో రాలేదు కానీ చాలా వాటిల్లో పార్టిసిపేట్ చేశాను. గిఫ్ట్స్ కూడా వచ్చాయమ్మా.
వచ్చేయండి. ఇది ఎన్నో గిఫ్ట్ అండి?
వచ్చాయి. ఇది 4, 5.
వామ్మో!
చాలా గ్రేట్. అయితే ఏమేమి వచ్చాయో ఒకసారి చెప్పండి.
హ్యాపీ భోగి శారీ వచ్చిందమ్మా. వినాయక చవితికి గిఫ్ట్ ఇచ్చారు, ఏదో గడియారం అది ఇచ్చారు. హ్యాపీ సంక్రాంతికి కూడా వచ్చింది.
ఓకే.
వచ్చాయి.
2 కప్పు సెట్లు కూడా వచ్చాయండి.
కప్ సెట్లు వచ్చినాయి చాలా. ఇదివరకు హలో టిసిసి అని పెట్టేవారు, అందులో కప్ సెట్లు వచ్చినాయి. 5 సార్లు వచ్చినాయి.
అమ్మో,
లక్ష్మికి అంతకుముందు మా పాప చేసినప్పుడు ఇంకో ముందు ఒక సంవత్సరం వచ్చింది మాకు.
మీకు 2 టైమ్స్ వచ్చింది.
2 టైమ్స్ వచ్చాయండి.
ఓ, మీకు మేడం? మీ పేరండి? మీ పేరు?
నా పేరు ధనలక్ష్మి.
దేవుడి పాట ఏమైనా పాడతారా?
ఏం పాడను.
My name is Prajwal. I'm studying third class. Tunda మహాకాయ కోటి సూర్య సమాప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీరామ రామ రామేతి రమే రామం మనోరమే సహస్రనామ తత్తుల్య రామ రామ వరాలనే.
వావ్! శారీ చాలా బాగుందండి. రెడ్ కలర్, అది శ్రావణ మాసం రోజున, శ్రావణ లక్ష్మి రోజున చాలా బాగుంది. బార్డర్ థిక్ రెడ్ ఇచ్చారు. అక్కడక్కడ చమ్కీ స్టోన్స్ వచ్చినాయి. చాలా బాగుందండి శారీ. పళ్ళు బాగుంది. శారీ లోపల కూడా బాగుంది. మా పిన్నికి బాగా సూట్ అవుతుంది. మీరు చెప్పండి.
మేడం చెప్పండి.
నేను చాలాసార్లు ఎన్రోల్ చేశాను కానీ ఎప్పుడూ రాలేదు. చాలా సంతోషంగా ఉంది. శ్రావణలక్ష్మికి చీర రావటం నాకు చాలా ఆనందం. మా కుటుంబ సభ్యులకు కూడా చాలా ఆనందంగా ఉంది. శ్రావణలక్ష్మిలో ఈ చీర గెలుచుకోవటం నాకు చాలా ఆనందంగా ఉందండి. టీసీసీ వారు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో మరెన్నో పెట్టాలని, ఈ చీర అందించిన అదే చాలామంది ఉంటారు కదా, ఏమంటారు
స్పాన్సర్
స్పాన్సర్స్ అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.
అందరికీ, టీసీసీ ప్రేక్షకులందరికీ శ్రావణ శుక్రవారం.
శ్రావణ మాస.